వేడి వేడిగా ఏమైనా తాగాలనిపిస్తూ ఉంటుంది. అలాంటి టైంలో ఇది పర్ఫెక్ట్ సూప్ అని చెప్పొచ్చు. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ సూప్ నేను ఎలా తయారు చేస్తానో మీకు కూడా చూపించేస్తాను, చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించేసి సూప్ తయారు చేసుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులో కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గీ వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకూడదండి, ఎక్కువ వేసుకున్నా అంతగా బాగోదు. బటర్ అయినా వేసుకోవచ్చు, ఈ ప్లేస్లో గీ అయినా వేసుకోవచ్చు, లేదా ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గీ వేసాను, ఆయిల్ వేసాను. ఎక్కువ వేసుకోకూడదు, మీరు చేసుకునే సూప్ని బట్టి కొద్దిగా వేసుకోండి. నెక్స్ట్ కారానికి సరిపడా ఒక పచ్చిమిరపకాయ వేసాను, అలాగే ఒక ఉల్లిపాయ తరిగి వేసాను. వీలైనంత సన్నగా తరిగి అయితే వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేశాను. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి పచ్చివాసన పోయేంత వరకు మిక్స్ చేశాను. నెక్స్ట్ అందులోకి ఒక చిన్న క్యారెట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. అలాగే మూడు నుండి నాలుగు వరకు బీన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. క్యారెట్ బీన్స్ కొద్దిగా ఆయిల్